Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. పద్నాలుగు భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు మదన మందిరం పార్ట్ ఫిఫ్టీన్. శివాని శివాని తల్లిదండ్రులు ఇల్లు తగలబడిపోయి అగ్గుకి ఆహుతి అయ్యారు అని కబురు వచ్చింది. వేదవతి ధర్మారావు అక్కడికి వచ్చి కనుక్కుంటే గ్యాస్ సిలిండర్ పేలింది అని మాత్రమే చెప్పారు. చనిపోయిన ముగ్గురిని దహనం చేసి వెళ్ళిపోయారు. ఇక్కడ వరకు యోగికి తెలుసు, రుద్రేష్కి తెలుసు. రుద్రేష్ విదేశాల నుంచి వచ్చే వరకు శివాని చనిపోయింది అని చెప్పటం, ఆమె తల్లిదండ్రులు కూడా చనిపోయారని చెప్పటం జరిగింది. కానీ రుద్రేష్ తల్లి శివానిని జాగ్రత్తగా చూస్తాను అన్నది చూడలేదు. తండ్రికి సపోర్ట్ చేసి ఇద్దరు కలిసి ఏదో చేశారు అని ఇక ఆ రోజు నుంచి తల్లిదండ్రులతో మాట్లాడటం బంద్ చేశాడు. ధర్మారావు ఎంత చెప్పినా కానీ రుద్ర వినలేదు. నీ సొమ్ముతో నాకు అవసరం లేదు అని చాలా రోజులు అసలు ఇంటికి కూడా రాలేదు. శివాని పేరుపై హబ్బు పెట్టాడు. డబ్బు సంపాదన మీద పడ్డాడు. తల్లికి బాగా లేదనో మేనత్త ఏదైనా సందర్భానికి పిలిస్తేనో రావటం జరిగింది. మమత, అన్నయ్య నీకు ఇంకో విషయం కూడా తెలియాలి. రాత్రి నేనేదో వంట చేస్తే ఆయనేదో పెడితే మీకు అలా అయింది అనేది అబద్ధం. అది కూడా కాక్రియాతో చేపించారు. ఇకనైనా కాస్త మేలుకో. నాకు తెలిసి నైట్ శివ నీకు కట్టిన ఆ థ్రెడ్లోనే ఏదో ఉంటుంది. నైట్ నేను భవ్యని అడిగాను, శివకి ఆ థ్రెడ్ ఎక్కడిది, నువ్వు శివతో ఉన్నావు కదా అని. భవ్య చెప్పింది, ఎవరో పూజ చేసి పెద్ద బావ కోసం తెచ్చారట, పెద్ద బావకి ఇష్టం ఉండదు కదా, మమ్మీ నన్ను శివని కట్టుకోమని చెప్పింది, కానీ పెద్ద బావ కోసం తెచ్చారు అని నేను శివకి చెప్తే ఆ థ్రెడ్ శివ పెద్ద బావకు కట్టింది. నా దగ్గర ఉన్నది ఇంకొకటి శివకి ఇచ్చేశాను. అక్కడ భవ్య చెప్పిన దాని ప్రకారం భవ్య ఒకటి కట్టుకోవాలి, భవ్య అది శివకి ఇచ్చేసింది. రాత్రి నిన్ను భవ్యని కలపటానికి చాలా ప్రయత్నాలు జరిగాయి. ఇంకొక థ్రెడ్ శివ ఏం చేసిందో మరి అంటుంటే రుద్ర నవ్వుతూ దక్షితకి కట్టింది. మనసులో అందుకేనా నన్ను అంతలా కోరుకుంది అనుకున్నాడు. యోగి భగవంతుడు శివారూపంలో వచ్చి నీకు ఒకటి దక్షితకొకటి అందేలా చేశాడు. అదే భవ్యకి నీకైతే ఎలా ఉండేది ఒక్కసారి ఆలోచించు. అమ్మా నాన్నని అనటం కాదు, ఏదో జరుగుతుంది. పిన్ని ఏదో మేనల్లుడివి తన కూతుర్ని చేసుకోవాలి అని ఆశపడటం బాగానే ఉంటుంది, కానీ మరీ అంత చిన్న పిల్లను కూడా కట్టబెట్టాలి అని చూడటం నాకైతే అర్థం కావటం లేదు. ఏదేమైనా నువ్వింకా భైరవ చరిత్ర కూడా తెలుసుకోవాలిరా అంటుంటే రుద్ర, అన్నీ తెలుసుకుంటాను, ఇప్పుడు అత్త ప్లాను నేను భవ్య ఒకటి కావాలి అనేది. భవ్యతో ఒకటయ్యాను అనేలా మమత నువ్వు దాన్ని క్రియేట్ చెయ్యి, ఎందుకంటే కొన్ని రోజులు మనం ఏం చేస్తున్నాము అనేది ఎవ్వరికీ తెలియకూడదు, నాకు ఇలా అన్నీ తెలుస్తున్నాయని కూడా ఎవ్వరికీ తెలియకూడదు అంటూ ఇక ఆ థ్రెడ్ పవర్ పోయింది అని నవ్వుకుంటూ అది తీసి దీన్ని భవ్యకి కట్టు అని ఆ థ్రెడ్ మమతకు ఇస్తుంటే మమత దక్షిత థ్రెడ్ తెచ్చి భవ్యకు కడతా, ఆ థ్రెడ్ నీ చేతికి అలాగనే ఉండనియ్యి అన్నది. రుద్ర అవునవును ఇది నా చేతికి ఉండాలి అని యోగితో మనం టిఫిన్ చేసి ఆ డాక్టర్ అంకుల్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకుని అతనిని కలుద్దాం అంటుంటే యోగి నువ్వు కాసేపు రెస్ట్ తీసుకోరా అన్నాడు. రుద్ర లేదు లేదు, గత పది సంవత్సరాల క్రితం నుంచి ఏదో జరుగుతుంది. శివాని ఇంట్లో గ్యాస్ పేలింది అని పోలీసుల పంచనామాలో చూసి నేను అది మొత్తం డాడీ ప్లాన్ అనుకున్నాను. శివ ఇంట్లో గ్యాసే లేదట, అది ఎలా పేలుతుంది అని నేను అమ్మని నాన్నని ఇన్ని రోజులు దూరం పెట్టాను. నా కోపంలో న్యాయం ఉంది అని అమ్మ మౌనంగా ఉంది. కానీ శివాని కోసం తను చేయవలసింది చేసింది. తనకే తెలియకుండా ఏదో జరిగి ఉంటుంది. శివాని గర్భవతి అని అమ్మకు తెలిసింది అంటే అమ్మ మరీ అలా చేస్తూ చేస్తుంటే చూస్తూ ఊరుకునే అంత మూర్ఖురాలు కాదు. డాడీకి సహకరించేది అంతకంటే కాదు. డాడీ శివని చూస్తూ అంతలా మురిసిపోతున్నాడు అంటే డాడీ కూడా శివాని కడుపుతో ఉంది అంటే అలా చేసేవాడు కాదు. ఇదంతా కనిపెడదాము, కానీ ముందు శివని దక్షితకి ఏంటి అనేది, శివానికి దక్షితకి ఏంటి అనేది కూడా తెలియాలి. పెళ్లి కాని పిల్ల కాకుండా చాలా చిన్న వయసులో శివాని బిడ్డను దక్షిత గర్భంలో ఎందుకు చేర్చుకుంటుంది అంటుంటే యోగి దక్షితనే అడిగితే పోతుంది కదరా అన్నాడు. రుద్ర పాపం దానికి శివకు తండ్రి ఎవరో కూడా తెలియదు. అది చెప్పదలుచుకోకనే నేను అడిగితే కూడా మీరే తెలుసుకోండి అన్నది. డాక్టర్ని అడిగితే అంత చిన్న పిల్లకి ఎలా గర్భం ట్రాన్స్ఫర్ చేశారు అతను చెప్తాడు. ఆ రోజు మమత అన్నదాని ప్రకారం శేఖర్ అంకుల్ కూడా ఉన్నాడు. శేఖర్ అంకుల్ మిలిటరీ వాడు కలిగిన వాడే. శివానికి వాళ్లకు రిలేషన్ కూడా తెలుస్తుంది. ఇంకా ఏమైనా తెలుసుకునే అవకాశం ఉందేమో టిఫిన్ చేసి వెళ్దాము, ఫ్రెష్ అయ్యి వస్తా అని వెళ్ళి ఫ్రెష్ అయ్యి అందరూ డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నారు. రుద్ర టిఫిన్ చేస్తుంటే మేఘమాల రుద్ర చేతికి రెడ్ థ్రెడ్ చూసింది. ఇక భవ్య రాలేదు అని భవ్య రూమ్ దగ్గరికి వెళ్ళింది. అప్పటికే మమత భవ్య దగ్గరికి వెళ్ళి దక్షిత థ్రెడ్ను తెచ్చి భవ్యకి కట్టేసి, అంతకుముందే భవ్య కాస్త చిందరవందరగా ఉంది. ఎందుకంటే అఖిలేష్ బాబుకి ముద్దు మిస్ అయిపోయింది కదా. రాత్రి అందరూ పడుకున్నాక పిల్లిలాగా భవ్య రూంలోకి దూరాడు. నువ్వు చీర కట్టుకుంటే నేను ఇలాగే వస్తా అంటూ భవ్యని భయపెట్టాడు, అల్లరి పెట్టాడు. మిస్ చేసిన ఆ ముద్దుని తీసుకుని వెళ్ళాడు. భవ్యకి భయానికి ఆ చీర మార్చుకోలేక గందరగోళంలో పడుకుంది. మమత నిద్రపోతున్న భవ్యకి సైలెంట్గా తాడు కట్టేసి ఇంకాస్త బొట్టు అటు ఇటు చెరిపి ఏదో జరిగినట్టు చేసి మమత సైలెంట్గా ఉంది. ఇప్పుడు మేఘమాల డోర్ తడుతుంటే భవ్య నిద్రమత్తులో వచ్చి డోర్ తీసింది. భవ్యను చూసి భవ్య చేతికి ఉన్న రెడ్ థ్రాడ్ థ్రెడ్ను చూసి మురిసిపోయింది. ఇప్పుడే ఎందుకు తొందరపడటం, ఇంకొక నెల రెండు నెలల్లో అయితే అది ఎలాగో నెల తప్పిద్ది, అప్పుడు మొదలు పెడతా, ఇప్పుడైతే ఏదో ఒక సాకు చెప్తారు అని తల్లి కావటం ఖాయం అనుకొని మేఘమాల భవ్యతో ఎంతసేపు పడుకుంటావే, టిఫిన్ చెయ్యవా అన్నది. భవ్య, మమ్మీ నేను నైట్ చాలా లేటుగా పడుకున్నా, ఓపిక లేదు, నేను పడుకుంటా అంటూ మళ్ళీ పోయి పడుకుంది. మేఘమాలకు అది వేరేలా అర్థమై సైలెంట్గా వచ్చి నా పని సక్సెస్ అయిందని ఆనందపడిపోతుంది. రుద్ర సైలెంట్గా అన్నీ చూస్తూనే ఉన్నాడు. ఇంటి దొంగలను ఈశ్వరులు కూడా పట్టలేరు అంటారు. అలా ఇప్పుడు అత్తని ఏదైనా అందాము అంటే మేనత్త అయిపోయింది. అప్పుడు నువ్వు శివానిని పెళ్లి చేసుకున్నప్పుడు నేనేమైనా వద్దన్నానా? అప్పుడు నా కూతురు చిన్నది, ఇప్పుడు వేరే చేసుకుంటానని కలవదు అంటది. అసలు ఎందుకు ఈ టాపిక్ ఎత్తటం అని తన వెనక అసలు ఏం జరుగుతుందో అది కనిపెట్టాలి అని టిఫిన్ చేసి యోగిని తీసుకుని ఆ డాక్టర్ అంకుల్ రిటైర్డ్ అయ్యి ఎక్కడో ఉంటే అతన్ని కలిశారు. డాక్టర్కి యోగి తెలియదు, రుద్ర తెలియదు. ఎవరు బాబు మీరు అంటే యోగి, మూగ అమ్మాయి మమత తెలుసు కదా, ఆమె భర్తని అన్నాడు. డాక్టర్, అవునా బాబు, ఎలా ఉంది మమత? చాలా మంచి మనసున్న అమ్మాయి. సడన్గా ఏదో జరిగింది, అమ్మాయి కనిపించలేదు అంటే ఏమైపోయిందో అనుకున్నాను అంటుంటే యోగి, అనుకోకుండా మమతతో పెళ్లి జరిగింది, తను అప్పటి నుంచి నాతోటే ఉంటుంది, అది ఒక ఇన్సిడెంట్. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చింది దాని గురించి కాదు, కానీ మమత మీరు కలిసి శివాని గర్భంలో బిడ్డను దక్షిత గర్భంలో పెట్టారు. శివానికి దక్షితకి సంబంధం ఏమిటి? అలా ఎందుకు చేశారు మీరు? పెళ్లి కావలసిన పిల్ల కదా, తన లైఫ్ ఆలోచించలేదా అని యోగి అన్నాడు. డాక్టర్, దక్షిత ఇష్టంతోటే అది జరిగింది బాబు. దక్షిత శేఖర్ కూతురు కాదు, శివానికి తోడబుట్టిన చెల్లెలు. శివాని కడుపుతో ఉంది, అత్తగారింటికి వెళుతుంది, ఒకసారి రమ్మంటేను శేఖర్ గారు దక్షిత వచ్చే వరకు ఇలా జరిగింది బాబు. అక్కని ఆ పరిస్థితిలో చూసి అక్క చివరి కోరిక తీర్చటానికి తాను అంతా చేసింది. కలిసి మెలసి పెరగలేదు కానీ అక్క అంటే ఆమెకు ప్రాణం అనగానే రుద్ర, శివానికి తోడబుట్టిన చెల్లెలు నాతోటెప్పుడూ చెప్పలేదు, శివానికి భర్తను నేనే అన్నాడు. డాక్టర్ నవ్వుతూ, మీతో లేచిపోయి వచ్చిన అమ్మాయి తన కుటుంబం గురించి ఏం చెప్తుంది? అయినా ఆ అమ్మాయి శివాని చెల్లెలు అని శివానికి వాళ్ళ అమ్మా నాన్నకు మాత్రమే తెలుసు, ఇక ఎవ్వరికీ తెలియదు. నాకు కూడా ఆ గర్భం ట్రాన్స్ఫర్ చేసేటప్పటి వరకు కూడా సంగీతం మాస్టారికి ఇద్దరు ఆడపిల్లలు అని తెలియదు. ఆ విషయమే శేఖర్ గారిని కనుక్కుంటే సంగీతం మాస్టారు శివాని పుట్టాక చాలా రోజులు పిల్లలు పుట్టలేదంట. అయినా ఆడపిల్లలు పుట్టింది కటిక దరిద్రంలో ఉన్నాము అని పిల్లల మీద మక్కువ కూడా లేదు. చాలా సంవత్సరాల తర్వాత ఆమె నెల తప్పితే అబ్బాయి అయితే తీసుకునిరా, అమ్మాయి అయితే ఎవరికైనా ఇచ్చిరా అని సంగీతం మాస్టారు చెప్పారట. అలా శివాని తల్లి దక్షిత పుట్టాక పుట్టింటి నుంచి అత్తింటికి వెళ్ళాలి అంటే దక్షతని తీసుకుని వెళ్ళటం కలవదు. అటువంటి పరిస్థితిలోనే శేఖర్కి సంగీతం మాస్టారు స్నేహితుడు, అతని భార్యకు దూరపు బంధువు. ఆ విషయం తెలుసుకుని ఆ పాపని తను తీసుకున్నారట. నాకు భార్య లేదు, ఆడపిల్ల అంటే ఇష్టము అని పసిగుడ్డుగా ఉన్నప్పుడే అతను తీసుకుని వెళ్ళాడు. శివాని తల్లికి పురిట్లోనే బిడ్డ పుట్టింది చనిపోయింది అన్నట్టు అందరికీ ప్రచారం చేసి శివాని వాళ్లకు ఉన్నంతలో చూసుకు శివానిని వాళ్ళు ఉన్నంతలో చూసుకున్నారు. దక్షిత శేఖర్ దగ్గర పెరిగింది. అప్పుడప్పుడు శివాని తల్లి బిడ్డని చూసుకోవాలి అని ఆరాటంతో శేఖర్ని వేడుకుంటే తీసుకుని వచ్చి చుట్టాలు అన్నట్టు ఒకటి రెండు రోజులు అతను కూడా ఉండి చూపించుకుని వెళ్ళాడు. అలా ఇలా శివానికి తన చెల్లి దక్షిత అని తెలుసుకుని, కానీ వాళ్ళకున్న దరిద్రానికి దక్షితని వేరే చోట పెంచుతుంటే ఏమనుకుంటారో అని తను చెప్పలేదు. తల్లిదండ్రులు ఎక్కడా చెప్పలేదు. ఇక మీకెలా చెప్తుంది? దక్షితకైతే శివాని చనిపోయేటప్పుడు తెలిసింది చనిపోయింది తల్లిదండ్రులు అని, శివాని తోడబుట్టిన అక్క అని. శివాని కోరిక దక్షిత తీర్చాలి అనుకుంది. కానీ శివాని శేఖర్కి ఆ బిడ్డ గురించి చెప్పింది. చాలాసేపు మాట్లాడింది. నేనేమో అన్నీ అడగలేదు, ఇప్పుడు ఎందుకు బాబు ఆ విషయాలన్నీ అని అంటుంటే రుద్ర, అప్పుడు శివానికి భర్తని ఆమెను కోల్పోయాను, ఇప్పుడు దక్షితకి భర్తని అయినా నా బిడ్డకే తండ్రిని అయ్యాను. వాళ్ళ ఇంట్లో గ్యాసే లేదని నా బామర్ది అన్నాడు. గ్యాస్ పేలి చనిపోయింది అంటే ఎవరు చేశారు శివానికి తెలిసి ఉంటుంది కదా, ఆఖరిగా మీకేమైనా చెప్పిందేమో అని రుద్ర బాధగా అంటుంటే డాక్టర్, నాకైతే ఖచ్చితంగా బిడ్డ బ్రతకాలి అని మాత్రమే చెప్పింది. కానీ బాబు శేఖర్ గారితో మాత్రం చాలా మాట్లాడింది. అతన్ని కలవండి, దక్షిత మీ భార్య అంటున్నారు అంటే మీ మామగారే కదా అన్నాడు. రుద్ర, శేఖర్ గారు చనిపోయారు, అతను చనిపోయాకే ఆమె నా భార్య అయినది. ఏదేమైనా నా బిడ్డ నా దగ్గరికి వచ్చింది, కానీ ఎందుకో శివాని ఎలా చనిపోయింది తెలుసుకోవాలి అని. మరలా ఇప్పుడు దక్షితకి శివకి ఏదైనా అపాయం ఉంటే జాగ్రత్త పడటానికి అని ఇద్దరు డాక్టర్కి నమస్కారం పెట్టి వెళ్ళిపోయారు. యోగి కారులో దక్షితకి అంతా తెలిసేమోరా అంటుంటే రుద్ర, లేదు, దానికి శివతండ్రి ఎవరో తెలియకుండానే అది స్కూల్ ఫేర్వెల్ డేలో నన్ను చూసి అప్పటికి నాకు పెళ్ళయిందని తెలిసినా దాని అక్క మొగుడిని అన్న సంగతి దానికే తెలియదు. అలా దాని మనసులో నేనున్నాను కానీ శివకి ఫాదర్ ఫాదర్ని నేనే అని పాపం దానికి తెలియదు. ఇవన్నీ తెలిస్తే ఎప్పుడూ నన్ను కలిసేదే కదరా, శేఖర్ అంకుల్ ఉంటే ఖచ్చితంగా తెలిసేది అంటుంటే రామ్కి ఏమైనా తెలిసేమో అని పృథ్వీ దగ్గర నంబర్ తీసుకుని రామ్కి ఫోన్ చేశారు. రామ్, చెప్పండి ఎవరు మీరు అంటే రుద్ర, శివ ఫాదర్ని అన్నాడు. రామ్, అంటే మీరు శివాని హస్బెండా అన్నారు. రుద్ర, అవును. నాకు ఇన్ని రోజులు బేబీ ఉందనే తెలియదు, మీ ఫ్యామిలీ మా ఇంటి ఎదురుగా వచ్చాక అని తెలుసుకోగలిగాను అంటుంటే రామ్, అలా ఎలా తెలుసుకున్నారు, దక్షితకి కూడా ఏమీ తెలియదు కదా అన్నాడు. రుద్ర, దక్షితకి తెలియకపోవచ్చు, మీకు కూడా తెలియకపోవచ్చు, కానీ నా భార్య శివాని అని, శివ బేబీని దక్షిత గర్భంలో చేర్చారు అని ఇదైతే నిజమే కదా, ఇది నీకు కూడా తెలిసిందే కదా. అన్నిటికంటే ముఖ్యమైనది శివాని సొంత చెల్లెలు దక్షిత, ఇన్ని తెలుసుకున్నాను అంటే అన్నాడు. రామ్, శివ లేకుండా దక్షిత ఉండలేదు, దక్షితనే వదిలిపెట్టి శివ కూడా మీ దగ్గరికి రాదు, అది గ్రహించలేకపోయారా అన్నాడు. రుద్ర నవ్వుతూ, ఇప్పుడు నేను దక్షితని శివని వేరు చేస్తాను అనలేదు, శివ నా కూతురు. ఆ రోజు శివాని చనిపోయిన రోజు శేఖర్ అంకుల్ ఉన్నాడంట, శివాని చివరి మాటలు ఏమైనా చెప్పిందేమో, మీకేమైనా తెలుసేమో ఫోన్ చేశాము అంటే రామ్, మా నాన్నగారు చాలాసార్లు దక్షితకి నాకు చెప్పాలని ట్రై చేశారు. దక్షిత అక్క గతం గురించి నేను తెలుసుకొని బాధపడటం తప్ప ఏమీ లేదు. దాని గతంలో ఉన్న మనుషులు మంచివారు అయితే దానికి ఆ పరిస్థితి రాదు. దానికి బిడ్డ ఉందని కూడా దాని అత్తగారికి తరపున తెలియాల్సిన అవసరం లేదు. అసలు వాళ్ళ గురించి నేను తెలుసుకోవాల్సిన అవసరం లేదు. శివ నా కూతురు అని మొండిగా ఉంది. నాన్నగారు ఎన్నిసార్లు చెబుదామన్నా కానీ వినలేదు. దక్షితకే అవసరం లేనప్పుడు నాకు కూడా వద్దని శివ ఫాదర్ గురించి నేను కూడా తెలుసుకోవాలనుకోలేదు. మీకేమైనా డీటెయిల్స్ కావాలి, శివాని ఎలా చనిపోయింది అనేది అయితే నాన్నగారు డైరీ రాసుకుంటారు. ఒకవేళ శివాని ఆఖరి మాటలు నాన్నకు తెలిసి ఉంటే అందులో ఖచ్చితంగా ఉంటాయి. మా నాన్నగారి డైరీ అయినా కానీ దక్షిత ఇస్తానంటే తీసుకోండి, లేదంటే తనని బలవంతం చేస్తే నేను ఊరుకోను అన్నాడు. రుద్ర ముసిముసిగా నవ్వుతూ ఓకే అని చెప్పేసి ఫోన్ పెట్టేశాడు. యోగి, ఏమంటున్నాడు రా నీ బామ్మర్ది అంటుంటే రుద్ర, డాక్టర్ చెప్పినట్టు శేఖర్ అంకుల్కి తెలుస్తుందని దక్షిత వాళ్ళ అక్కకి ఆ పరిస్థితి కల్పించిన వాళ్ళ గురించి తెలుసుకోవాలని అస్సలు అనుకోలేదట. చెప్పొద్దని కరాఖండిగా అనేదట. నేను చెప్పానా దానికి నా గురించి తెలిస్తే అది ఎప్పుడో నా దగ్గరికి వచ్చేసేది, చాలా టైం వేస్ట్ చేసింది దొంగ మొకంది అన్నాడు. యోగి, ఒరేయ్ దక్షితకి ఇప్పుడు కరెక్ట్ వయసే, నీకే టైం వేస్ట్ అయిపోయి ఉంటుంది అని అంటుంటే రుద్ర, అది నిజమేలే, ఏదేమైనా వసంతంలా వచ్చింది, శివాని కానుకనే అందించింది.
అదేంటో తెలియదు, అది ఒక్క ముద్దు ఇచ్చింది, నా లైఫ్ని మొత్తం మార్చేసింది అని దక్షితని తలుచుకుని ముసిముసిగా నవ్వుకుంటుంటే యోగి, మా చెల్లి ఒక్క ముద్దు ఇస్తే తమరు రాత్రి ఏం చేశారో మమత ఫోన్ చేసి చెప్పింది. పాపం శివ లెగమని గోల అంట, దక్షితకి ఓపిక లేదు మా అంటుంటే లెగలేకపోతే డాక్టర్ని పిలుస్తాను అని శివ గోల చేస్తుంటే దక్షితకి ఏం చెప్పుకోవాలో తెలియక బేలగా ఉంటే మమత కవర్ చేయలేకపోయిందంట. ఏదో ఉపవాసం ఉండి కక్కుర్తి మొహం వాళ్ళ దక్షితని అలా ఎలా చేశావురా అంటుంటే రుద్ర, దాని ప్రేమ అలా చేపించింది, ఆ థ్రెడ్ పవర్ కూడా కోఆపరేట్ చేసింది, ఇంతకీ ఫుడ్ అయినా తిన్నదంటానా అని అడిగాడు. యోగి, నువ్వే ఫోన్ చేసి కనుక్కోవచ్చు కదా నన్ను అడుగుతున్నావు అంటుంటే రుద్ర, నేను ఫోన్ చేస్తే అక్కడ అందరూ ఉంటారు, కొన్ని రోజులు సీక్రెట్గా దాన్ని ఉంచాలిరా, ఇప్పుడే బయటపడితే మనం చెయ్యాల చెయ్యాలి అనుకున్న పని ముందుకు జరగదు, ఇంత గందరగోళం అవుతుంది అని బాధగా అంటుంటే యోగి, మమత దగ్గరుండి చూసుకుంది లే, కంగారు పడకు అన్నాడు. అలా ఇద్దరు నైట్ కల్లా ఇంటికి వచ్చారు. దక్షితకి రుద్రాకి దక్షితని ఉదయం నుంచి చూడక ఒక బాధ, ఈ రాత్రికి తనతో ఎలా ఉండాలి అని ఒక బాధ, దాని పక్కన రాక్షసిలా ప్రియ ఒక పక్కన శివ, వీళ్ళిద్దరిని మాయ చేసి ఎలా చేరాలే అని విరహంతో మోహంతో దక్షిత పొందు కోసం ఆరాట పడుతున్నాడు పిల్లగాడు. నిన్న అంటే వేరే గదిలో పడుకుంది, ఈరోజు ఆ గదిలో లైట్ కూడా వేయలేదు. అంటే అందరూ ఒకే చోట ఉండి ఉంటారు. ఈ దొంగ మొహం దానికైనా మొగుడితో మొదటి రాత్రి అయింది, రెండో రాత్రి ఎక్కడ ప్లాన్ చేశాడు అని ఏదో ఒక వంక పెట్టుకుని రావచ్చు కదా అని ఆశగా ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసి దక్షితని ఎలా కలవాలి అని ప్లాన్ చేస్తున్నాడు. అలా ఇలా బయటికి వచ్చాడు. మెల్లిగా దక్షిత ఇంట్లో ఎవరూ చూడకుండా దూరాడు. పైప్ లైన్ ఎక్కి మెల్లిగా బాల్కనీలోకి వచ్చి డోర్ లైట్గా తీశాడు. శివ మంచి నిద్రలో ఉంది, కానీ ప్రియ మాత్రం లోడా లోడా వాగుతుంది. ఏమైందే ఈ రోజు నీకు? ఉదయం నుంచి పడుకున్న దానివి పడుకున్నట్టే ఉన్నావు, ఏదో రాత్రి నీకు మొదటి రాత్రి జరిగింది, నిద్ర లేకుండా ఉన్నట్టు ఉన్నావు, కానీ మమత అక్కేమో దిష్టి తగిలింది అది ఇది అని కవర్ చేస్తుంది అంటుంది. నాకేదో అనుమానంగా ఉంది, రాత్రి నీ రూమ్లోకి రుద్ర గాని రాలేదు కదా అంటుంటే ఇక్కడ రుద్ర, ఈ ప్రియా రాక్షసికి అన్నీ ఇట్టే తెలిసిపోతాయి. అరే బామర్ది, నువ్వు ఆ బోర్డర్లో ఉంటే నీ పెళ్ళం నా పెళ్ళాన్ని వదిలిపెట్టాలా లేదు, నువ్వంటే దూరంగా ఉన్నావు కాబట్టి ఉండగలుగుతున్నావు, ఎదురుగా పెట్టుకున్న అందమైన పెళ్ళాన్ని నేనెలా ఉండనురా అని రామ్ని తిడుతున్నాడు.
దక్షితకి కూడా రుద్రాన్ని చూడాలి అనిపిస్తుంది. అది కామన్ కదా, పెళ్లి చేసుకున్నాడు, మొదటి రాత్రి జరిగింది. దక్షిత అసలే కలల కాపురంలో నడుములు చాలాసార్లు విరగ్గొట్టుకుంది. ఈరోజు వేరే గదిలో పడుకుంటా అంటే ప్రియ ఊరుకోదు. కనీసం త్వరగా పడుకుందామే, ఒక ఫోన్ అయినా చేసి మాట్లాడదాము అంటే ఉదయం నుంచి నా పక్కనే ఉంది, నేనేదో చచ్చిపోతున్నట్టు, ఇది పడుకోదు, నేను ఈషుకి ఫోన్ చేయలేను అని ప్రియ ఏదేదో మాట్లాడుతున్నా కానీ దక్షిత మనసు మొత్తం ఉదయం నుంచి కనీసం ఒక్కసారి కూడా కనిపించలేదు. ఒక్కరోజు వాడుకొని వదిలి వెళ్ళిపోయాడు అయితే మెడలో తాళి కట్టడు కదా, ఎటు వెళ్ళాడు, ఎందుకు రాలేదు అని తన ఆలోచనలో తను కొట్టుకుపోతుంది. రుద్ర మెల్లిగా యోగికి మెసేజ్ చేసి ప్రియని ఒక గంట డైవర్ట్ చేయరా అని రిక్వెస్ట్గా అడిగాడు. యోగి ముసిముసిగా నవ్వుకుంటూ మరి నాకేంటి అన్నాడు. రుద్ర, రెండు గంటలు కానీ ప్రియని డైవర్ట్ చేసావనుకో, నువ్వేం అడిగితే అది ఇస్తారా అన్నాడు. యోగి, నాతో కూర్చొని మందేస్తావా మరి అన్నాడు. రుద్ర, ఎవడైనా అందమైన పెళ్ళాన్ని ఎదురుగా పెట్టుకొని మందు తాగుతూ కూర్చుంటారా బేవకూబ్ నా కొడక అంటుంటే యోగి, అరే కనీసం మమత నా లైఫ్లోకి ఎలా వచ్చింది అని చెప్పుకోవటానికి కూడా ఒక్క మనిషి లేర్రా. నా మనసులోదంతా నీకు చెప్పుకోవాలని, మమత నా జీవితంలోకి ఎలా వచ్చింది అని నీకు చెప్తే నాకు అదో తృప్తి. నువ్వు వింటాను అంటేనే నువ్వు చెప్పిన మాట నేను వింటాను అన్నాడు. రుద్ర ఎదవ టైం చూసి ఆడుకుంటున్నాడు. తను ఎలా వస్తే ఏంటి, వీడైతే హ్యాపీగా ఉన్నాడు కదా, ఏమోలే నా గురించి ఇంత చేస్తున్నాడు కదా, ఒక ఫ్రెండ్గా వాడు పడిన బాధలు చెప్పుకోవాలని వాడికి ఉంటుంది, ఓకే అన్నాడు. టైం తొమ్మిది అవుతుంది. పదకొండు గంటల దాకా పాపతో సరిపోతుందా అని అనుకుంటుంటే రుద్ర రుద్ర అంతరాత్మ, లేదురా అందరి ముందు ఎత్తుకొని పోయి నీ బెడ్రూమ్లో పెట్టుకో, తర్వాత అది కూడా శివానిలా మిస్ అయినట్టు మిస్ అయితే ఇంకొక పది సంవత్సరాలు ఏడ్చుకుంటూ కూర్చుందు, ఇక తర్వాత నీ లైఫ్లోకి ఎవరు కూడా రారు అని రెండు పీకులు పీకింది. రుద్ర వద్దు వద్దు, ఆ రెండు గంటలు సరిపుచ్చుకుంటాలే అని తనకు తాను సర్ది చెప్పుకొని ప్రియా ఆ రూమ్లో నుంచి ఎప్పుడు వెళ్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ ఒక కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిపోయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.